హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, నవంబర్ ఇంకా నవంబర్ నెల నుంచి అయితే కనుక నవంబర్ పదిహేను తర్వాత నుంచి ఇంకా కరెంటు బిల్లు కట్టేవారందరికీ కూడా గుడ్ న్యూస్ అయితే కనుక వినిపించబోతుంది. దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంక వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఆంధ్రప్రదేశ్ ప్రజలకు గుడ్ న్యూస్, ఇక అధిక బిల్లుల బాధ ఉండదని చెప్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఏపీ ప్రజలకు శుభవార్త, ఆ విద్యుత్ ఛార్జీలన్నీ కూడా వెనక్కి ఇస్తామని చెప్తున్నారు. మొత్తం తొమ్మిది వందల ఇరవై మూడు కోట్ల పైగా అమౌంట్ అయితే తిరిగి వినియోగదారులకు అందబోతోందని చెప్తున్నారు. అసలు ఏంటని వివరాల్లోకి వెళ్తే, ఆంధ్రప్రదేశ్ ప్రజలకు విద్యుత్ శాఖ అధికారులు తీపి కబురు చెప్పారు. సాధారణంగా విద్యుత్ శాఖ నుంచి ఏదైనా అప్డేట్ వచ్చిందంటే చాలా వరకు ప్రజల మీద భారం మోపేదనే భావన పాతుకుపోయింది. అయితే ఇప్పుడు దీనికి భిన్నంగా ఏపీ విద్యుత్ శాఖ అధికారులు ప్రజలకు భారీ ఊరట కల్పించేందుకు రెడీ అయ్యారు. వినియోగదారులపై ట్రూ అప్ భారాన్ని తగ్గించాలని నిర్ణయించిన అధికారులు సుమారు తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లకు పైగా డబ్బులు అయితే కనుక తిరిగి వినియోగదారులకు తిరిగి చెల్లించాలని నిర్ణయించారు. ఈ మేరకు ఏపీఈఆర్సీ శనివారం నాడు ఉత్తర్వులు జారీ చేసింది. గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు ట్రూ అప్ అనే పేరును మాత్రమే విన్న వినియోగదారులకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తొలిసారి ట్రూ డౌన్ ఛార్జీల తగ్గింపు, ట్రూ డౌన్ అనే మాటను వినబోతున్నారు అని చెప్తున్నారు అధికారులు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరానికి కానీ డిస్కంలు దాఖలు చేసిన మొత్తం రెండులో రెండు పాయింట్ అంటే రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్ల ట్రూ అప్ మొత్తానికి సంబంధించి ఏపీఈఆర్సీ పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లకు ఆమోదం తెలిపింది. కానీ డిస్కంలు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు ఆర్థిక సంవత్సరంలో వినియోగదారుల నుంచి మొత్తం రెండు వేల ఏడు వందల ఎనభై ఏడు కోట్లు వసూలు చేసేసాయి. దీంతో ఆ మొత్తం నుంచి అంటే వాళ్ళు అడిగింది రెండు వేల ఏడు వందల యాభై ఎనిమిది కోట్లు, కానీ ఈఆర్సీ అనుమతించింది పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లకే. కానీ డిస్కమ్స్ ఏం చేసాయి, మొత్తం డబ్బులు వాళ్ళు అనుకున్నదంతా వసూలు చేసేసారు. దీంతో ఇప్పుడు ఆ మొత్తం నుంచి పద్దెనిమిది వందల అరవై మూడు కోట్లు మినహాయించి మిగిలిన తొమ్మిది వందల ఇరవై ఏడు ఇరవై మూడు కోట్లను కూడా తిరిగి వినియోగదారులకు చెల్లించాలంటూ ఏపీఈఆర్సీ ఆదేశాలు జారీ చేసింది. దీంతో ఇప్పుడు వినియోగదారులకు భారీ ఊరట లభించనుంది. అయితే ఈ మొత్తాన్ని ఎలా సర్దుబాటు చేస్తారు, ఎవరెవరికి ఎంత ఇస్తారు అంటే ట్రూ డౌన్ ఛార్జీల అంటే అప్పట్లో ట్రూ అప్ ఛార్జీలను వేసేసారు. ఇప్పుడు ట్రూ డౌన్ ఛార్జీల రూపంలో మిగిలిన తొమ్మిది వందల ఇరవై మూడు కోట్లను ఈ సంవత్సరం నవంబర్ నుంచి అంటే ఈ నెల నుంచి వచ్చే ఏడాది అంటే రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ వరకు వచ్చే విద్యుత్ బిల్లుల్లో సర్దుబాటు చేస్తారు. అంటే ఒక సంవత్సరం పాటుగా బిల్లులు అయితే తగ్గనున్నాయి. దీనివల్ల యూనిట్కి పదమూడు పైసలు చొప్పున వినియోగదారులకు లబ్ధి చేకూరనుంది. అయితే దీన్ని ప్రస్తుతం వచ్చే బిల్లుల్లోని యూనిట్లపై అమలు చేస్తారు. రెండు వేల ఇరవై నాలుగు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై ఐదు మార్చి వరకు వినియోగదారులు వినియోగించిన యూనిట్లకు వర్తింపచేసి ఆ మొత్తాన్ని ఇక మీద రాబోయే బిల్లుల్లో సర్దుబాటు చేస్తారు. అంటే గత ఏడాది రెండు వేల ఇరవై నాలుగులో ఏప్రిల్ వినియోగదారులు వంద యూనిట్లు విద్యుత్ ఉపయోగించారనుకుంటే అప్పుడు వంద యూనిట్లకు పదమూడు పైసలు చొప్పున పదమూడు రూపాయలు అవుతుంది. ఈ మొత్తాన్ని నవంబర్ బిల్లులో సర్దుబాటు చేస్తారు. అనగా ఈ పదమూడు రూపాయలు తగ్గించి మిగిలిన మొత్తాన్ని చెల్లించాల్సింది ఉంటుంది. అంటే అందరూ అలాగ పదమూడే ఉండదు కదా, వంద యూనిట్లు ఉండదు, రెండు వందలు మూడు వందల యూనిట్లు వాడేవారు, ఇంకా ఎక్కువ వాడేవారు కూడా ఉంటారు. కాబట్టి వారందరికీ ప్రతి నెల బిల్లు అయితే కొంచెం తగ్గడం అయితే జరుగుతుంది.
అది ఎక్కువ శాతం ఎలా తగ్గుతుంది అంటే ఇప్పుడు ఎక్స్ట్రా బిల్ వేయకపోవడమే ఒక విధంగా తగ్గడం, అంతేకాకుండా గవర్నమెంట్ కూడా కొంత డబ్బులు తిరిగి వెనక్కి ఇవ్వడం అనేది కూడా అంటే బిల్లు ఆల్మోస్ట్గా భారీగానే తగ్గే అవకాశం ఉంటుంది. నిజానికి ట్రూ అప్ అంటే ఛార్జీల పెంపు అయితే ట్రూ డౌన్ అనేది తగ్గింపు కింద వస్తుంది. దీని ప్రకారం వాస్తవంగా డిస్కమ్లకు అనుమతించిన దానికన్నా తక్కువ ఖర్చు అయితే డిస్కమ్ల దగ్గర తిరిగి ఆ మొత్తాన్ని వసూలు చేసి దాన్ని వినియోగదారులకు సర్దుబాటు చేయాలని ఏపీఈఆర్సీ ఆదేశిస్తుంది. దీన్నే ట్రూ డౌన్ అంటారు. విద్యుత్ కొనుగోలు అంశంలో కూటమి ప్రభుత్వం తీసుకున్న చర్యల ఫలితంగా తొలిసారి రాష్ట్రంలో ట్రూ డౌన్ ఛార్జీలు అమలు చేసే పరిస్థితి ఏర్పడిందని అయితే అధికారులు అంటున్నారు. సో ఈ నెల నుంచి బిల్లు అయితే కనుక మీకు కొంచెం వేరియేషన్ అయితే వస్తుంది, తగ్గడం అనేది భారీ మొత్తంలో కాకపోయినా కాస్త తగ్గుదల అయితే కనిపిస్తుంది, అబ్జర్వ్ చేయండి.